నాకు తెలిసి నేను గమనించినంత వరకు కనీసంలో కనీసం కూడా కన్సిస్టెన్సీ లేకుండా రాజకీయాలు చేసే రాజకీయ నాయకుడు పార్టీ ఏదైనా ఉంది అంటే జనసేన పార్టీ అధ్యక్షుడు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి మీద అసూయ ద్వేషాన్ని ప్రదర్శించడంలో తప్పితే మిగతా ఏ విషయంలోనైనా కూడా ఆయన కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయరు. ఆయనకున్నటువంటి ఏమంటారు ఒక ఒక గొప్ప బ్రాండ్ లాంటిది అది, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకపోవడం. తాను మాట్లాడిన ఏ మాట మీద కూడా ఆయన స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్ అనే ఉండరు. ఆయన మాట్లాడిన మాటలకు చేతులకు సంబంధమే ఉండదు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన మీద జరుగుతున్నటువంటి ఓ ఫుల్ మేమ్స్, పంచులు, జోకులు ప్రస్తుతం ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆయన మాటలకు చేతులకు సంబంధం ఉండదు కాబట్టి. ఇప్పుడు తాజాగా మరొకసారి ఏలూరు జిల్లాలో పర్యటించి ఆ ఏలూరు జిల్లా ద్వారక తిరుగు తిరుమల మండలం ఆ ఏం జగన్నాథపురం అంటే అక్కడ పర్యటించినప్పుడు మొత్తం పరదాలు కట్టారు ఆ పక్క ఈ పక్క, జనాన్ని దగ్గరకు రానియకుండా. ఒక మంత్రి మాత్రమే ఆయన, ముఖ్యమంత్రి కూడా కాదు, జస్ట్ ఒక మినిస్టర్ మాత్రమే ఆయన, ఒక మంత్రి మాత్రమే. ఏదో ఉప ముఖ్యమంత్రి అని ఏదో హోదా, ఒక పవర్ అంటే అధికారమే ఉండదు, ఏదో మంచిగా సోపు డబ్బాల కోసం అది ఇస్తారు. ఉప ముఖ్యమంత్రి అని ఏముండదు, ఒక మినిస్టర్ మాత్రమే. అయినా కూడా పరదాలు కట్టుకొని తిరుగుతూ ఉంటే నెటిజన్ల వల్ల క్రియేటివిటీకి పదును పెట్టారు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక ముఖ్యమంత్రి, ఆయన ఎక్కడైనా కనుక ఒక పరదా కట్టినప్పుడు సెక్యూరిటీలో భాగంగా ఏమనేవాళ్ళు, పరదాల ముఖ్యమంత్రి, మహారాణిలాగా పరదాలు కట్టుకొని పోతారండి, ఎంత మహారాణిలాగా పరదాలుగా కట్టుకొని పోతారు అన్నారు. కంచెలు కట్టుకొని పోతారు, కంచెల ముఖ్యమంత్రి, పరదాల ముఖ్యమంత్రి, ఒక మహారాణి మహారాణిలాగా పరదాలు అన్నారు. అవన్నీ ఇప్పుడు వెనక్కి వర్తింపజేసి నెటిజన్ల క్రియేటివిటీ పదును పెట్టి ఓ ఫుల్గా ట్రోల్ చేస్తూ ఉన్నారు. బేసిక్గా తనను ట్రోల్ చేయాలి, తనకు ఏమంటారు, తను మాట్లాడిన మాటలు తనకే అన్వయించాలి అనుకుంటే ఓ అట్లా వంద కంటెంట్లు దొరుకుతాయేమో తక్కువలో తక్కువ. మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెబుతారు? పరదాల ముఖ్యమంత్రి మహారాణి అన్నారు కదా, మరి ఇప్పుడేం సమాధానం చెబుతారని చెప్పి నెటిజన్లు ఫుల్ ప్రశ్నించి ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏం ఆన్సర్ చేస్తారు అని ఏమైనా సమాధానం ఉంటుందా? ఏముండవు, ఇటువంటి ఫేవ్ ఉండవు. ఏ అంశం మీదైనా కూడా ఆయన స్పందించడమను, ఏ అంశం మీదైనా కనుక నేను చెప్పాను కదా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడము, ఇచ్చిన మాట మీద నిలబడి, లేకుంటే ఒక మాట మీదను, ఒక సిద్ధాంతం మీదను, ఒక లైన్ మీదను ఎక్కడండి బాబు అవన్నీ అవన్నీ నాకు తెలిసి అతని జనసేన అధ్యక్షుడి డిక్షనరీలో లేని పదాలు కావచ్చు ఇవన్నీ కూడా.